జై సద్గురుదేవునకు జై. జై రమారమణ గోవింద గోవింద. సద్గురు భజనకు రమ్మని పిలిచిన రాలేననకే ఓ మనస. సద్గురు చరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచిన రాలేననకే ఓ మనస. సద్గురు చరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. జన్మలన్నిటికీ ఉత్తమమైనది మానవ జన్మము ఓ మనసా. జన్మలన్నిటికీ ఉత్తమమైనది మానవ జన్మము ఓ మనసా. ఈ జన్మలో గురుని మరిచితే చివరకు నరకమే ఓ మనసా. ఈ జన్మలో గురుని మరిచితే చివరకు నరకమే ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచితే రాలేననకే ఓ మనసా. సద్గురు చరణం భవభయహరణం పరమానందం ఓ మనసా. సంసారమనే బంధము నుండిన తోలు బొమ్మ ఇది ఓ మనసా. సంసారమనే బంధము నుండిన తోలు బొమ్మ ఇది ఓ మనసా. ఊపిరి వెళ్ళితే ఉత్తదే మిగులును, ఊపిరి వెళ్ళితే ఉత్తదే మిగులును, మట్టి పాలె ఇక ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచితే రాలేననకే ఓ మనసా. సద్గురు చరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. బంధుమిత్రులు భార్య బిడ్డలు బ్రతుకునంతకే ఓ మనసా. ఈ బంధుమిత్రులు భార్య బిడ్డలు బ్రతికినంతకే ఓ మనసా. కన్నులు మూసితే ఈ భ్రమలన్నీయు, ఈ కన్నులు మూసితే ఈ భ్రమలన్నీయు కనుమరుగౌనే ఓ మనసా. కన్నులు మూసితే ఈ భ్రమలన్నీయు కనుమరుగౌనే ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచితే రాలేననకే ఓ మనసా. గురు శరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. బ్రహ్మ సృష్టిరా బ్రతుకు మట్టిరా సత్యమెరుగవా ఓ మనసా.
బ్రహ్మ సృష్టిరా బ్రతుకు మట్టిరా సత్యమెరుగవా ఓ మనసా. మూడు రోజుల మురిపెంబే ఇది మూల మెరుగవా ఓ మనసా. మూడు రోజుల మురిపెంబే ఇది మూల మెరుగవా ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచితే రాలే ననకే ఓ మనసా. సద్గురు శరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. గురునితో కూడి పరమును చేరే సత్యము గనుగొను ఓ మనసా. గురునితో గూడి సత్యము చేరే, గురునితో గూడి పరమును చేరే సత్యము నెరుగవే ఓ మనసా. నిరతము సద్గురు నామ స్మరణ చే, నిరతము సద్గురు నామ స్మరణ చే దరిచేరదవే ఓ మనసా. నిరతము సద్గురు నామ స్మరణ చే దరిచేరదవే ఓ మనసా. సద్గురు భజనకు రమ్మని పిలిచితే రాలే ననకే ఓ మనసా. సద్గురు చరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. పరమానందము ఓ మనసా. సద్గురు చరణం భవభయహరణం పరమానందము ఓ మనసా. పరమానందము ఓ మనసా. పరమానందము ఓ మనసా. జై రమారమణ గోవింద గోవింద. ఆంజనేయ వరద గోవింద గోవింద.
అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞాన.